ఫోన్ నెంబర్లో పదే అంకెలు ఎందుకు? మన దేశంలో అందరి మొబైల్ నెంబర్లో ఉండే సాధారణమైన విషయం ఏంటంటే అంకెల సంఖ్య. ఎవరి మొబైల్ నెంబర్లో అయినా పది అంకెలు మాత్రమే ఉంటాయి. ఇంతకీ పది అంకెలు మాత్రమే ఉండటం వెనుక కారణం ఏమై ఉంటుందో మీరు ఎప్పుడైనా ఆలోచించారా? మన దేశ జనాభా పెరుగుదలను దృష్టిలో పెట్టుకొని భారత టెలికాం సంస్థ ఈ నిర్ణయం తీసుకుంది. ఒకవేళ భారత జనాభా వెయ్యి కోట్లకు చేరినా ఈ పది నెంబర్లు పనికొస్తాయి. ఇందుకో ఉదాహరణ చూద్దాం. మీ దగ్గర రెండు పుస్తకాలు, రెండు బ్యాగులు ఉన్నాయనుకుందాం. అందులో రెండు బ్లూ, మరో రెండు రెడ్ అనుకుందాం. ఇప్పుడు వీటిని మనం నాలుగు విధాలుగా అమర్చవచ్చు. పర్ముటేషన్స్ అండ్ కాంబినేషన్స్ ప్రకారం నాలుగు రకాలుగా అమర్చవచ్చు. ఫోన్ నెంబర్లో పది అంకెలు పెట్టడం కూడా అలాంటిదే. పది అంకెలు ఉండటం వల్ల పది అంకెలతో వెయ్యి కోట్ల రకాల ఫోన్ నెంబర్లు సృష్టించవచ్చు అన్నమాట.